ఎన్టీఆర్ షర్మిల భేటీపై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన మంత్రి రోజా. మంత్రి రోజా మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ఎన్టీఆర్ గురించి అలాగే షర్మిల గురించి రోజా మాత్రం ఇలా మాట్లాడుతుందని అసలు అనుకోలేదు అంటూ ఒక పక్క టీడీపీ నేతలు మాత్రమే కాకుండా మరొక పక్క వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరి మంత్రి రోజా గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చూసినా కానీ ప్రతిపక్ష నాయకులపై ఏదో ఒక రకంగా విమర్శలు గుప్పిస్తూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ అలాగే జనసేన పార్టీలపై ఆమె మండిపడుతుంది. అయితే మరి ఇలాంటి నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఫ్లెక్సీలను తొలగింపు చేసినటువంటి నందమూరి బాలకృష్ణ గారి గురించి తెలుసుకున్న వైఎస్ షర్మిల ఎన్టీఆర్ గారితో భేటీ అయ్యి రాజకీయ రంగం గురించి ప్రస్తావించిందట. ఈ విషయం తెలుసుకున్నటువంటి మంత్రి రోజా మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ ఇంకా టీడీపీ పార్టీ అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే అసలు అర్థం కావడం లేదు. షర్మిల గారు భేటీ అయినప్పటికీ, షర్మిల గారు క్లియర్గా చెప్పినప్పటికీ మళ్ళీ టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ సపోర్ట్ చేస్తానంటే మాత్రం అది ఖచ్చితంగా తన పతనానికే వారందరూ కూడా సిద్ధపడ్డట్టు. ఎందుకనంటే సీనియర్ తారక రామారావు గారిని ఎంత ఇబ్బందులు పెట్టి, ఎంత బాధ పెట్టి, ఎంత క్షోభ పెట్టి ఆయనకు ఆయన మరణించేలాగా చేశారో, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి పరిస్థితిని కూడా అంతే దీనస్థితికి ఒకవేళ టీడీపీ పార్టీలోకి చేరిస్తే చంద్రబాబు నాయుడు గారు అలాగే నందమూరి బాలకృష్ణ గారు చేరుస్తారు అంటూ ఇప్పటికైనా షర్మిల గారు చెప్పినటువంటి అంశాల్ని ఆలోచించి జూనియర్ ఎన్టీఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం మంచిది అంటూ మంత్రి రోజా స్పందించిందట.